మార్కు సువార్త మొదటి అధ్యాయము నలభైవ వచనం నుంచి జాగ్రత్తగా ఎవరైనా ఒకరు నలభై ఐదవ వచనం వరకు ఒకరు చదవండి. నీవు కానీ నేను కానీ మరెవరైనా దేవుని ద్వారా అద్భుతాన్ని పొందుకోవాలనుకుంటే, ఆశ్చర్యమైన కార్యాన్ని మన జీవితంలో మనము పొందుకోవాలి అని అనుకుంటే, ఈ కుష్ఠరోగి ఏదైతే పనులు చేశాడో మీరు జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ఐదే ఐదు పనులు చేశారు. ఆ ఐదు పనులు మీరు జాగ్రత్తగా గమనించి ఐదు పనులు మీరు కూడా దేవుని దగ్గర చేస్తే ఈ కుష్ఠరోగి ఏదైతే అద్భుతాన్ని తన జీవితంలో పొందుకున్నాడో, నీవు నేను మనందరము కూడా మనలో ఉన్నటువంటి ఇబ్బందులే కానీ సమస్యలే కానీ అవి ఎటువంటివైనా మనందరము పొందుకోవటానికి అవకాశం ఉంటుంది. మనము పొందుకోకపోవడానికి, కుష్ఠరోగి పొందుకోవటానికి గల ప్రధానమైన కారణాన్ని, మనలో ఇంకా కొన్ని అనారోగ్య సమస్యలు ఉన్నాయి, కొన్ని ఆర్థికపరమైన సమస్యలు ఉన్నాయి, కొన్ని కుటుంబపరమైన సమస్యలు ఉన్నాయి. అవి ఎటువంటి సమస్యలైనా ఈరోజు మీరు ఈ కుష్ఠరోగిని ఒక ఛాలెంజ్గా తీసుకుని, ఎస్ ఇతను పొందుకున్నది మనం ఎందుకు పొందుకోలేం అని జాగ్రత్తగా ఆయన ఏం చేశాడు, ఎటువంటి ప్రతికూల పరిస్థితుల్లో అద్భుతాన్ని పొందాడు అనేది చాలా క్లుప్తంగా మీ ముందుంచడానికి నేను ఇష్టపడుతూ ఉన్నా. అందరికన్నా ఈ కుష్ఠరోగి గురించి ఎందుకు ఇంత ప్రాముఖ్యంగా, ఇతను పొందింది మనం ఎందుకు పొందుకోలేము అని ఛాలెంజింగ్గా చెప్తున్నానంటే, ఇతను వేరు, మిగతా అందరూ వేరు. ఒక కుష్ఠరోగి నేరుగా ఆయన యొద్దకు రావటం అంటే నిజంగా అది ఒక ఛాలెంజ్ లాంటిది. మీకు కావాలి అంటే బైబిల్ గ్రంథంలో లేవీ కాండము మీరు చదవవసరం లేదు. పదమూడవ అధ్యాయము మొత్తం మీరు ఇంటికి వెళ్ళి చూస్తే పదమూడవ అధ్యాయం అంతయు కుష్ఠరోగి ఎలా ఉండాలి, ఎక్కడుండాలి, ఏమి చేయాలి, ఇటువంటి అన్నీ ఆ అధ్యాయం అంతయు ఉంటుంది. ఏడు రోజులు కుష్ఠరోగము అని యాజకుడు నిర్ధారణ చేస్తే, ఎందుకంటే చక్కగా విపులంగా రాయబడి ఉంటుంది, చర్మం మీదైనా కొంచెం మచ్చలు కానీ లేకపోతే వెంట్రుకలు ఊడిపోవటం కానీ అలాంటివి ఏమైనా జరిగితే అతను వెంటనే ఎక్కడికి వెళ్ళాలంటే యాజకుని దగ్గరికి వెళ్ళాలి. యాజకుని దగ్గరికి వెళ్ళి యాజకుడు చూసి ఇది కుష్టి అని నిర్ధారిస్తే వెంటనే అతను ఏం చేయాలి, ఆ ఊరు విడిచి బయటికి వెళ్ళిపోవాలి. కుటుంబ సభ్యులు ఎవరైనా ఒకరు ఆ రోజుకు సంబంధించినటువంటి ఆ ఫుడ్ అంతా తీసుకొచ్చి ఒకరోజు ఇచ్చేయాలి, మూడు పూట్ల తీసుకురావడానికి లేదు. అతను మరలా ఒక రోజు తర్వాత ఈ గ్రామంలోకి రావాలి. అలా ఏడు రోజులు ఉండాలి. ఏడు రోజుల తర్వాత అతనికి తగ్గింది అనిపిస్తే మరలా నేరుగా యాజకుని దగ్గరికి రావచ్చి తన చర్మాన్ని చూపించాలి. తగ్గింది అనుకుంటే అతనికి పాప పరిహారార్థ బలిలు అర్పించి అతనిని మరలా శుద్ధి చేసి, రాయబడి ఉంది, నాకు చాలా చదివితే రాత్రి చాలా ఆశ్చర్యం అనిపించింది. ఆ వెంట్రుకలను తీసి స్నానం చేసి ఆ దుస్తులు ఉతుకుని అంత చేసిన తర్వాత మరలా బయట కొన్ని రోజులుండి మరలా లోపలికి రావాలి.
ఒకవేళ తగ్గలేదు అని యాజకుడు నిర్ధారణ చేస్తే మరలా ఏం చేస్తామంటే మళ్ళీ అతన్ని మళ్ళీ ఏడు రోజులు బయటకు పంపించేయాలి. అంటే అపవిత్రుడు అని యాజకుడు నిర్ధారణ చేస్తాడు. అటువంటి అపవిత్రుడు నేరుగా సమాజంలోనికి ప్రజల మధ్యకి రావటానికి అతనికి సాధ్యపడదు. మనం అందరం ఉన్నాము, ఒక కుష్ఠరోగి ఆ టైంలో వచ్చాడు అంటే అందరూ అక్కడే ఆపేస్తారు. నువ్వేంటి ఎక్కడికి వస్తున్నావు, నీ కుష్టి మాకు అందరికీ అంటే కుష్ఠరోగి అంటువ్యాధి కాదు, కానీ అప్పట్లో ఉన్న అపోహ ఏంటంటే అది అంటువ్యాధి అని. నీ రోగం మళ్ళీ మనందరికీ ఇప్పుడు అంటే చికెన్ ఫాక్స్ ఉంది కదా, చికెన్ ఫాక్స్ కట్ట భయపడతాం, అప్పుడు దానికి అలా భయపడేవాళ్ళు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళందరినీ దాటుకుంటూ వాళ్ళందరికీ ఏం చెప్పారో తెలియదు కానీ, ఎలా కన్విన్స్ చేశారో తెలియదు కానీ, సమాజం యేసు ప్రభు వారు ఉన్నారు అంటే చుట్టుపక్కల చాలా గొప్ప సమూహం ఉంటుంది. అయినా సమూహాన్ని ఛేదించుకుని దేవుని దగ్గరికి ఎలా వచ్చాడు అనేది ప్రశ్న. మన మందిరానికి వచ్చినప్పుడు ఎవరైనా ఆపుతారా మనల్ని? ఏదో ఒక పది నిమిషాలు ముందు వస్తే ఎవరైనా సంఘ అక్కడ కూర్చుని కర్రచుకుని టైం పదింటికి అది నువ్వు ముందు వచ్చి ఏం చేద్దాం అనుకుంటున్నావు, ఎందుకు వచ్చి అని అడుగుతారా? అడగరు కదా. కొన్ని సమయానికి వచ్చిన అప్పుడే టైంకి వచ్చేసామంటే వెళ్ళి కసోపు నాకు రమ్మంటారా? పదింటికి అయితే టైం చూసుకుని పది అయితే అక్కడ బయలుదేరుతాం, పది అక్కడైతే అప్పుడు బయలుదేరుతాం. మనకు అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉన్నా సరే మనము దేవుని సన్నిధికి రాలేకపోతూ ఉన్నాం. మొదటిది, కుష్ఠరోగి తన రోగము పోవాలంటే బయట ఉండాలి. ఆ రోజుల్లో రోగము పోవాలంటే బయట ఉండాలి. కానీ ఆ రోగి నేను బయట ఉండను, ఎక్కడ ఉంటాను? దేవుని ముందు నిలబడతాను. కుష్ఠరోగి అద్భుతాన్ని పొందుకోవటానికి గల ప్రధానమైన కారణం అతడు ఆ రోగం పోవటానికి దేవుని దగ్గరకు వస్తే బాగు అవుతాను, శుద్ధి అవుతాను అని దేవుని దగ్గరికి వచ్చాడు. ఆ రోజుల్లో ఒక గొప్ప అనుమానం ఏమిటంటే, కుష్టి వ్యాధి వచ్చిందంటే అతను మంచోడు కాదని. బైబిల్లో ఉంటుంది, మిరియాం ఉంటుంది. మిరియాం ఎవరు? మోషే అహరోను యొక్క సోదరి. ఆమెకు కుష్టి వచ్చింది. ఎందుకు వచ్చిందంటే మోషేను సనుగుకుంది కాబట్టి, మోషే అధికారాన్ని ధిక్కరించింది కాబట్టి. ఇంకొకరు ఉన్నారు మనకు అందరూ తెలిసిన వాళ్ళు, గెహాజీ. కుష్టి వచ్చింది. ఎందుకు వచ్చింది? డబ్బును ఆశించాడు కాబట్టి కుష్టి వచ్చింది. ఇలాగూ బైబిల్లో ఎంతమంది ఉన్నా వాళ్ళందరికీ కుష్టి వచ్చిందంటే వాళ్ళు ఏదైనా తప్పు చేశారు కాబట్టి. వాళ్ళ అమ్మ నాన్న ఏదైనా తప్పు చేసి ఉండొచ్చు, లేకపోతే వీళ్ళ కుటుంబంలో ఎవరైనా తప్పు చేసి ఉండొచ్చు, అందుకే ఇతనికి కుష్టి వచ్చిందని అతను ఒక పాపి కింద ముద్రేసేవాళ్ళు. కుష్టి రోగం వస్తే మానసికంగా కృంగిపోయేవాళ్ళు. నాకు శరీరానుసారం ఈ రోగం వచ్చింది అనుకునే వాళ్ళు కాదు, నా తల్లిదండ్రులు ఎవరైనా ఘోరమైన తప్పు చేసి ఉంటారు, అందుకే దేవుడు నాకు ఈ రోగాన్ని ఇచ్చాడు అనుకునేవాళ్ళు. అటువంటి మానసిక కృంగుదలలో ఉన్నటువంటి ఈ రోగి ఆ పాపం నుంచి విడుదల పొందడానికి, శారీరకమైనటువంటి రోగం నుంచి విడుదల పొందడానికి ఎక్కడికి వచ్చాడంటే యేసు ప్రభు దగ్గరకు వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనము కూడా ఈ సంవత్సరం మనలో ఉన్నటువంటి సమస్యలు కానీ మనకున్నటువంటి ఆలోచనలు ఏమైనా నెరవేరాలన్నా పెద్దవారి దగ్గరికి, గొప్పవారి దగ్గరికి మనం వెళ్తాము.
వారికన్నా ముందు ప్రతిదీ ఎవరి దగ్గరకు వచ్చి పెట్టాలంటే దేవుని సమ్ముఖం దగ్గరకు వచ్చి పెట్టాలి. కుష్ఠరోగికి ప్రతికూలమున్న దేవుని సన్నిధికి వచ్చారు. మన బిడ్డలకి ఏ ప్రతికూలత లేకపోయినా, అన్ని అనుకూలతలు ఉన్నా సరే దేవుని యొక్క మందిరానికి రాలేకపోతూ ఉన్నారు. అది మొదటి కారణం. పక్కకు వెళ్తే ఒక కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట ఏం చేశాడు? ఏం చేశాడు? మోకాళ్ళుని. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఇది దేవుని సమ్ముఖంలో మనం ఉన్నాము అంటే ఎలా పడితే అలా ఉన్నాము అంటే కుదరదు. ఆరోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరూ మోకరించండి అంటా నేను. మీరు విన్నారు ఎప్పుడన్నా మాట? అనారోగ్యంగా ఉంటే దేవుడు చూస్తాడు, మోకరించలేరు కాబట్టి. ఆరోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరు ఏం చేయాలి? మోకాళ్ళి. కొంతమంది మరి దారుణంగా మంచం మీద ఉండి ప్రార్థన చేస్తారు, కొంతమంది కుర్చీలు ఉండి ప్రార్థన చేస్తూ ఉంటారు. ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఒక నడుచుకుంటూ ఫర్ సపోజ్ మన గుమ్మ ముందుకు వెళ్ళారు అనుకో, మనకు తెలియకుండానే ఆటోమేటిక్గా మనం ఏం చేస్తాము? లేచిపోతాం అంతే. ఎందుకంటే ఆయనకి ఆ గౌరవానికి ఆ హోదాకి రెస్పెక్ట్ ఇవ్వాలి, తప్పదు. ఒక రాజకీయ నేతకి లేకపోతే ఈ లోకాధికారికి మనం అంత రెస్పెక్ట్ ఇస్తూ ఉంటే మనం ఎవరి దగ్గర ఉంటున్నాము? ఎవరికి చెప్తా ఉన్నాము? దేవాది దేవునికి చెప్తున్నాం. ఆయన ముఖ దర్శనము చేయడానికి కూడా అర్హత లేని వాళ్ళమి. మోషేలంటే గొప్ప నాయకుడే, నిన్ను ఒకసారి చూస్తారంటే నీకంత అవకాశం నేను ఇవ్వలేను. ఎందుకంటే నిన్ను చూస్తే నన్ను చూస్తే నువ్వు బ్రతకలేవు. నా మహిమను మాత్రమే చూసేట అవకాశం ఇస్తా. అంత గొప్ప దేవునికి మనము ముందుగా వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నామంటే ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఏదో మన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళినట్టు, లేకపోతే మన బాబాయ్ దగ్గరికి వెళ్ళినట్టు ఎలా పడితే అలా కొంతమంది కాళ్ళు జాపుకుని ప్రార్థన చేస్తున్నారు, కొంతమంది కూర్చుని ప్రార్థన చేస్తూ ఉన్నారు, కొంతమంది కాసేపు ప్రార్థన చేసి కళ్ళు తెరిచి ఆ అమ్మాయి ఏం చేస్తుంది, ఈ అమ్మాయి ఏం చేస్తుంది, ప్రార్థనలోని ఇవన్నీ. ప్రార్థన చేసేటప్పుడు మనం ఎలా పడితే అలా చేయడానికి వీల్లేదు. ఏ విషయంలో అయినా నువ్వు ఎలాగైనా ఉండు కానీ తప్పులేదు, కానీ ప్రార్థన విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ప్రార్థన చేసిన అద్భుతాలు నువ్వు పొందుకోలేకపోవడానికి గల కారణం ఏమిటంటే ఆ ప్రార్థన నువ్వు జాగ్రత్తగా చేయట్లే. కుష్ఠరోగి శరీరం అంతయు బలహీనమైపోయి అనారోగ్యమైపోయి నడవడానికి కూడా ఆ ఆరోగ్యము అతని శరీరము సహకరించినటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో బయట నుంచి లోపలికి వచ్చి వాళ్ళందరితో రిక్వెస్ట్ చేసుకుని వాళ్ళందరితో బతిమాడుకుని కాళ్ళు ఎల్లపడి దేవుని ముందుకు వచ్చి నాకు ఆరోగ్యం బాగాలేదు కాబట్టి నేను మో మోకరించకుండా నిలబడి ఆ రిక్వెస్ట్ అడగట్లేదు దేవుణ్ణి. వచ్చి రాగానే ఆయన దగ్గరకు వచ్చిన వెంటనే ఆయన చేసిన పని ఏమిటి అంటే, ఒక కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని.
నీవు నేను దేవుని యొక్క మందిరంలో ప్రార్ధన చేస్తా ఉన్నామంటే కంపల్సరీగా ఏం చేయాలి? మోకాళ్ళు ఊనాలి. ఇక్కడే కాదు, ఇంటి దగ్గర ఎక్కడైనా సరే నువ్వు ప్రార్ధన చేస్తా ఉన్నావు అంటే మోకాళ్ళు నువ్వు ప్రార్ధన చేయాలి. ఏదో భోజనం చేసేటప్పుడు కానీ లేకపోతే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కానీ ప్రార్ధన చేసేటప్పుడు పర్లేదు, కానీ నువ్వు ఏకాంతంగా ప్రార్ధన చేస్తా ఉన్నావు అంటే నువ్వు కంపల్సరీగా మోకాళ్ళు ఊనాలి. నువ్వు మోకాళ్ళునే అనుభవం లేకపోవటం వల్ల రెండు రోజుల తర్వాత, రెండు సంవత్సరాల తర్వాత నువ్వు మోకాళ్ళు ఊనాలన్నా ఉండలేవు. మనకు అలవాటు తప్పిపోయింది అసలు. అది ఆ మోకాలు అంటే అసలు కాళ్ళు నడుము లాగేద్దంతే మనకి. ఎందుకని అలవాట్లేదు. మనకన్నా ముందు తరములు అందరూ మోకరించేవాళ్ళు. నువ్వు ప్రార్ధన చేసిన ప్రతిఫలం నువ్వు పొందుకోలేకపోతున్నావు అంటే ఆ రెండవ కారణం ఏంటంటే, మొదటిది ఆయన దగ్గరికి రాలేకపోవటము, రెండవది ప్రార్థన సరైన క్రమంలో ప్రార్థన చేయకపోవటం. కుష్ఠురోగి బలహీనుడై ఉండి కూడా ఏం చేశాడంటే ఆయన దగ్గరకు వచ్చి మోకాల్లోని ప్రార్థన చేశాడు. కావాలంటే బైబిల్లో చాలామంది మనకున్నారు. సొలొమోను ఉన్నారు. మొదటి రాజుల గ్రంథము ఎనిమిదో అధ్యాయం యాభై నాలుగో వచనంలో ఆయన మోకాళ్ళుని ప్రార్థన చేస్తాడు.
చాపి
ఆకాశం తట్టు తన చేతులు చాపి
యెహోవా బలిపీఠము ఎదుట మోకాలు ఊనుట మాని
యెహోవా బలిపీఠం ఎదుట, చూసారా, ఆయన అప్పటి వరకు మోకాళ్ళుండి ప్రార్థన చేశాడు. ప్రార్థన అయిన తర్వాత మోకాళ్ళుంట మాని లేచాడు. సొలొమోనే కాదు, నూట తొమ్మిదవ కీర్తనలో ఇరవై నాలుగో వచనంలో దావీదు, మీరు చదవవసరం లేదు, మనకు సమయం లేదు కాబట్టి. కొంచెం ముందుకు వెళ్తే పాత నిబంధనలోనే మోకాళ్ళు ఊనేరా అంటే క్రొత్త నిబంధనలోనూ మోకాళ్ళు ఊనేరు. పేతురు గారు, అపోస్తులు. కావాలంటే పాత నిబంధనలో యెషయా గ్రంథం ఒకసారి చూడండి. యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం.
నా ఎదుట ప్రతి మోకాలు
నా యందు ప్రతి మోకాలు వంగునట్లును ప్రతి నాలుకయు నా తోడని ప్రమాణము చేయననియు నేను నా పేరిట.
వంగుననియు, ప్రతి నాలుకయు నా తోడని ప్రమాణం చేయుననియు నేను నా పేరిట ప్రమాణం చేసి ఉన్నాను.
చూసారా, ఆయన ఎదుట ప్రతి మోకాలు ఎలా ఉండాలంట? వంగాలంతే. దాంట్లో చిన్న లేదు పెద్ద లేదు, బలహీనులైతే తప్ప. అక్కడ నేను ఆ మాట అనకూడదు, ఎందుకంటే కుష్ఠరోగి బలహీనుడే అయినా మోకాళ్ళు నేడు. నువ్వు అద్భుతాన్ని పొందుకోవాలంటే ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసేటప్పుడు మోకాళ్ళు ఉనాలి. పాత నిబంధనలో ఉంది కదా, కొత్త నిబంధనలో అందరూ మోకాళ్ళు ఉనాలని ఉందా అంటే ఉంది. చూద్దాం ఒకసారి. రోమపత్రిక, పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక పద్నాలుగో అధ్యాయము పదకొండవ వచనం.
ప్రతి మోకాలును నా ఎదుట వంగును.
ప్రతి మోకాలను నా ఎదుట, చూసారా, పాత నిబంధన లేదు కొత్త నిబంధన లేదు, ఎక్కడైనా సరే ఆయన ఎదుట మోకాళ్ళు వంగాలి అంతే. ఎందుకంటే ఆయన రాజుల రాజు, ఈ లోకాధిపతే కాదు సర్వలోకానికైనా అధిపతి. ఆయన ముందు నువ్వు రిక్వెస్ట్ చేస్తా ఉన్నావంటే, ఒక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి నువ్వు ఏదో స్టైల్కి ఎలా ఉండి నాకు ఇది కావాలని అనము.
మనం చేతులు కట్టుకోవటమో లేకపోతే భయంగా ఏదో ఒకసారి వంగో ఏదో విధంగా మాట్లాడతాం. ప్రార్థన చేస్తున్నప్పుడు మన మోకాళ్ళు వంగి ఉండాలి. ఈ కుష్ఠురోగి ఆయన యొక్క వద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని మూడవది ఏం చేస్తున్నాడు అంటే ప్రార్థన. ఆ ప్రార్థన కూడా ఎటువంటి ప్రార్థన చేస్తున్నాడు అంటే దేవుని చిత్తమైన ప్రార్థన చేస్తున్నాడు. ఆయన చిత్తమైన ప్రార్థన కాదు. నేను ఎంతమందిని దాటుకుని నీ ముందుకు వచ్చి మోకాళ్ళుని ప్రార్థన చేస్తున్నాను కాబట్టి నన్ను స్వస్థపరచు అనట్లా. ఏమంటున్నాడు అంటే అక్కడ చక్కగా రాయబడిన మాట, నీకు ఇష్టమైతే. ఏంటన్నమాట? నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చెయ్యి. మనం ప్రార్థన చేసేటప్పుడు నీకు ఇష్టమైతే అంటామా? ఆ మాట రాదు. నీకు ఇష్టమైతే అంటే మళ్ళీ ఆయన ఏమన్నా వెనక లాగేస్తాడేమోనని, నాకు ఆరోగ్యము, నా బిడ్డకు చదువుకోవాలి, మంచి ఉద్యోగం రావాలి, మంచి సంబంధం రావాలి, అన్నీ మంచి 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 అంతే. ఇక ఆయన ఇష్టానికి సంబంధం లేదు, మన ఇష్టమే ఆయన ఇష్టం అంతే. యేసు ప్రభు ఒక ప్రార్థన చేశారు చివరి రోజుల్లో. ఏంటంటే సిలువ యాగానికి ముందు, నీకు ఇష్టమైతే ఈ గిన్నె నా ముందు నుంచి. మరి దేవుడే తన చిత్తాన్ని తండ్రికి అప్పగిచ్చేస్తే మనం మాత్రం మన ప్రార్థనలో లేదు. ఏదైతే ఒక చిట్టా ఉంటుందో ఆ చిట్టా అంతా ఆయన ముందు అప్పగిచ్చేసి ఆయన సమాధానం కోసం కూడా వేచి చూడము. ప్రార్థన అవ్వగానే ఆమేన్ అంటాం. ఇక్కడ కుదరదు. కానీ మీ ఇళ్ళ దగ్గర కుటుంబంలో ఏకాంత ప్రార్థన చేసుకుంటారు కదా, ప్రార్థన అయిపోగానే ఆమేన్ అనకూడదు. ప్రార్థన అయిపోగానే ఆయన ఏమైనా సమాధానం చెప్తారేమోనని మనం ఏం చేయాలి? కొంత సమయం ఆయనకు ఇవ్వాలి. మీరు ఫోన్ వచ్చిందనుకోండి, ఎలా ఉన్నారు, భోజనం చేశారా, పిల్లలు ఉన్నారా, స్కూల్కి వెళ్ళారా, మీ భర్త వచ్చారా, అన్నం వండుకున్నారా, కూర వండుకున్నారా, ఉంటా అబ్బాయి అని పెట్టేశారు అనుకో, అవతలకి ఎలా ఉంటుంది, మా అమ్మకేదో అయిపోయింది అనుకుంటారు. నువ్వు దేవునితో ప్రార్థన చేసేది కూడా సేమ్ అలాంటిదే. నువ్వేం చేస్తున్నావు, నీకేం కావాలో అదంతా అడిగేసి ఆయన మాట్లాడదాం అనుకున్నా సరే నువ్వేం చేస్తున్నావు, మాట్లాడడం కూడా పెట్టేద్దాం అంతే. నువ్వు ఏకాంతంగా ప్రార్థన చేసినప్పుడు నీ ప్రార్థన అంతా అయిపోయాక ఆయన నీతో ఏమైనా మాట్లాడతారేమో, ఆయన కూడా కొంత సమయాన్ని ఇచ్చి చూడు నువ్వు సంవత్సరం. ఆ ప్రార్థన ఎలా ఉండాలంటే ఆయన చిత్తానికి వదిలేయాలి, అడగాలి. రోగికి స్వస్థత కావాలి, దేవుని దగ్గరికి వచ్చాడు, నాకు స్వస్థత ఇవ్వు అనకుండా నీకు ఇష్టమైతే నన్ను స్వస్థపరచు, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధిని చేయి, నీ ఆలోచన ఆయనకి చెప్పు. చెప్పిన తర్వాత ఆయనకి ఇష్టానికి వదిలేసే. ఎందుకంటే నీ కొడుకులు నీకు ఏదన్నా అడిగితే నీకు ఇష్టమున్నా లేకపోయినా ఇవ్వడానికి ఇష్టపడతావు. నువ్వు కొనడానికి స్థాయి స్తోమత లేకపోయినా కొనడానికి నువ్వు ప్రయత్నం చేస్తావు. నీకన్నా మించిన తండ్రి ఆయన, తన ప్రాణాన్ని వెలగా చెల్లించినటువంటి తండ్రి ఆయన. నువ్వు అడిగితే ఆయన ఇస్తాడు. కానీ అడిగే విధానం ఎలా ఉంటుందంటే కొట్టినట్టు అడుగుతున్నావు నువ్వు, రిక్వెస్ట్గా అడగట్లా, విజ్ఞాపన ప్రార్థన మనం చేయట్లా, నీ చిట్టా ఆయన దగ్గర విప్పేస్తా ఉన్నావు అంతే. ఎక్కడి నుంచి అయినా సరే మోకాళ్ళు ప్రార్థన చేద్దాం. ఆ ప్రార్థన కూడా ఎలా ఉండాలి?
ఆయన చిత్తానికి వదిలేసి ప్రార్థన చేయి. నీది అడుగు, ఆయన చిత్తానికి, నీకు ఇష్టమైతే, నీ చిత్తం అయితే, అలాంటి మాటలు రావాలి. రోగి అద్భుతాన్ని పొందుకోవటానికి నీవు నేను అద్భుతాలు మన జీవితంలో పొందుకోవడానికి గల కారణం ఏమిటంటే ఆయనలాగా మనం చేయట్లే. మొదటి కుష్ఠరోగి ఆయన దగ్గరకు వచ్చాడు, రెండవది మోకాళ్ళు నేడు, మూడవది ఆయన చిత్తానుసారమైనటువంటి ప్రార్థన చేశారు. నీవు నేను మనందరం కూడా అలాంటి ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. కొంచెం ముందుకు వెళ్తే, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా ఏమంటున్నారు చేయగలవు. నీవు నేను కూడా ఆ విశ్వాసం ఉండాలి. దేవుని దగ్గర వచ్చేటప్పుడు మనం చక్కగా నోటికి వచ్చేటటువంటి మాట విశ్వాస సహితమైన ప్రార్థన స్వస్థపరుస్తుంది. ఆ రోగికి విశ్వాసం ఉంది కాబట్టే రోగి స్వస్థపడ్డాడు. నువ్వు ప్రార్థన చేయి, ఆ ప్రార్థన కూడా ఎలా ఉండాలంటే నువ్వు చేయగలవు అనే విశ్వాసంతో ఆయన చిత్తానికి వచ్చి ప్రార్థన చేసేటప్పుడు ఒక క్రమం ఉంటుంది, ప్రార్థన చేసే విధానం ఉంటుంది. రోగికి ఇంతకుముందు ప్రార్థన చేసాడో లేదో తెలియదు, కానీ మనందరికీ ప్రార్థన నేర్పించడం కోసం సరైన చక్కటి ప్రార్థన చేశాడు. అందుకే ఆ ప్రార్థన నువ్వు ఈ విధంగా ఆయన దగ్గరకు వచ్చి మోకాల్లోని ఆయన చిత్తానుసారమైన విశ్వాసంతో ప్రార్థన చేస్తే దేవుడు విండా. ఒక కుష్ఠురోగి ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాల్లోని నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా, ఇంత చక్కటి ప్రార్థన చేస్తే దేవుడు యాక్సెప్ట్ చేయకుండా ఉంటాడా? వెంటనే ఇక్కడ రాయబడిన చక్కటి నాకెంతో ఇష్టమైన మాట, ఆయన కనికరపడి, ఆ మాట ఉంది అక్కడ ఉందా? ఆయన కనికరపడి. నీవు కూడా ఆ విధంగా ట్రై చేయి. ఆయన దగ్గరకు వచ్చి మోకాళ్ళుని ఆయన చిత్తానుసారమైన విశ్వాసంతో కూడిన ప్రార్థన చేయి, వెంటనే ఆయన కూడా నీ పైన కనికరపడతాడు. కుష్ఠరోగి నాలుగు పనులు చేశాడు. ఏంటా పనులు?
ఫస్ట్ ఆయన దగ్గరికి రావడం, సెకండ్ మోకాళ్ళు,
ఆయన దగ్గరకు వచ్చాడు, మోకాళ్ళు నాడు, దేవుని చిత్తమైన ప్రార్థన విశ్వాసంతో చేశాడు. ఆయన నాలుగు పనులు చేశాడు. ఇప్పుడు దేవుడు ఊరుకుంటాడా? దేవుడు కూడా నాలుగు పనులు చేశాడు. ఒకసారి ఇక్కడ చూస్తే, ఒకటి ఆయన కనికరపడ్డాడు, రెండవది ఆయన చేయి చాపాడు, మూడవది ఆయనను ముట్టాడు, నాలుగవది శుద్ధి చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు! కుష్ఠరోగి నాలుగు పనులు చేస్తే దేవుడు అంతకు మించిన గొప్ప నాలుగు పనులు చేశాడు. ఎవరూ చేయలేని పనులు నాలుగు పనులు ఆయన చేశాడు. వెంటనే నలభై రెండవ వచనం, వెంటనే కుష్ఠరోగము వానిని విడిచెను గనుక వాడు శుద్ధుడాయను. ప్రియ తల్లి చెల్లి, ఈ రోజు నుంచి మీరు ప్రార్థన చేయండి. కుష్ఠరోగి ఏ విధంగా అయితే చక్కగా ప్రార్థన చేశాడు, నువ్వు నేను మనందరం కూడా ఆ విధంగా ప్రార్థన చేద్దాం.
ప్రార్థనాపూర్వకంగా ఈ సంవత్సరం నువ్వు ఏదైతే కావాలని ఆశపడతా ఉన్నావు, ఏవైతే పొందుకోవాలని నువ్వు ఆశపడతా ఉన్నావు, ఈ సంవత్సరం అందరం పొందుకుందాం. కానీ ఏ విధంగా పొందుకోవాలో మీకు తెలియదు కాబట్టి దేవుడు మీతో ఈ విధంగా మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. కుష్ఠరోగి చేసినట్టుగా నువ్వు కూడా చెయ్యి. కుష్ఠరోగి అపవిత్రుడై ఉండి కూడా ఎలాగైతే శుద్ధుడయ్యాడు, ఈ సంవత్సరం నీవు నేను మనందరం కూడా మనలో ఉన్నటువంటి ప్రతీది పక్కన పెట్టి దేవుని ముందుకు వద్దాం, మోకాళ్ళు ఉన్నదాం, దేవునికి ఇష్టమైన విశ్వాసంతో కూడినటువంటి ప్రార్ధన చేద్దాం. కుష్ఠురోగి ఏ విధంగా అయితే శుద్ధుడయ్యాడు, అదేవిధంగా నీవు నేను కూడా కుష్ఠురోగి పొందినటువంటి అద్భుతాలకు మించిన గొప్ప అద్భుతాలు మనందరము పొందుకుందుము గాక.